Telugu సినీ ప్రేక్షకులకు anchor vindhya గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తెలుగులో పలు షోలకు అలాగే పలు సినిమాలలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది vindya. ఇకపోతే టాలీవుడ్లో యాంకర్స్ అందరూ వివిధ రకాల షోలతో దూసుకుపోతుంటే vindya మాత్రం స్పోర్ట్స్ ఎంచుకున్నారు. ముఖ్యంగా క్రికెట్ మ్యాచ్లు జరిగేటప్పుడు ఆమె హోస్ట్గా చేస్తూ ఎంతో మంచి గుర్తింపు పొందారు. స్పోర్ట్స్కి ఒక లేడీ యాంకరింగ్ చేయడం అది కూడా తెలుగులో చాలా అరుదనే చెప్పాలి. కానీ ఆ ఘనతని anchor vindhya సాధించారు. Entertainment రంగంలో మాత్రం వింధ్యాకి ఆశించిన స్థాయిలో అవకాశాలు రావడం లేదు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో anchor vindhya సంచలన వ్యాఖ్యలు చేశారు. సుమా లాంటి యాంకర్ అన్ని షోలను చుట్టేస్తూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఆమె ఎక్కువగా కనిపిస్తున్నారు. దీని గురించి ఇంటర్వ్యూలో వింధ్యాకి యాంకర్ ప్రశ్న వేశారు. vindhya ఆసక్తికర సమాధానం చేశారు. సుమక్క అంటే నాకు చాలా ఇష్టం. సుమక్కని కలిసినప్పుడల్లా ఆమెని సరదాగా సతాయిస్తుంటా. మాకు కూడా కొన్ని షోలు వదలొచ్చు కదా అని ఫన్నీగా అంటుంటాం. సుమక్కకి ఎక్కువగా ఆఫర్స్ వస్తున్న మాట నిజమే. కానీ ఒకవేళ ఆ ఆఫర్స్ మనకి వస్తే ఆమెలాగా మేనేజ్ చేయగలమా అనేది కూడా మనల్ని మనం ప్రశ్నించుకోవాలి అని తెలిపింది vindya. నిర్మాతలు ఎవరైనా అంత పెద్ద ఈవెంట్ చేస్తున్నప్పుడు యాంకరింగ్ చాలా ముఖ్యమని భావిస్తారు. సుమక్కకి అంత రెమ్యునరేషన్ ఇచ్చి ఎందుకు ఆమెనే యాంకర్గా పెట్టుకుంటారు? ఆ పర్ఫెక్షన్ ఆమె చూపిస్తుంది. ఎలాంటి మిస్టేక్ లేకుండా ఈవెంట్ని నడిపిస్తుందనే కదా. ఆమెలాగా పర్ఫెక్షన్ చూపిస్తే అందరికీ అవకాశాలు వస్తాయని vindya తెలిపింది. అదేవిధంగా మరికొందరు యాంకర్స్ ఉన్నారు. వారు బూతులు, డబుల్ మీనింగ్ డైలాగులతోనే పాపులర్ అవ్వాలని అనుకుంటారు. తెలుగు సరిగ్గా మాట్లాడలేరు. ఒక రకంగా చెప్పాలంటే వారంతా భ్రష్టు పట్టిస్తున్నారు అంటూ vindya సంచలన వ్యాఖ్యలు చేసింది. బూతులని, డబుల్ మీనింగ్స్ ని కామెడీగా మార్చి జనాలకు అలవాటు చేస్తున్నారా అనే సందేహం కలుగుతున్నట్లు vindya విరుచుకుపడింది. vindya పరోక్షంగా జబర్దస్త్ యాంకర్స్ పై ఇలా సెటైర్ వేసిందా అని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ తాజాగా ఆమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.